హాయ్ ఫ్రెండ్స్, నేను టమాటా చిక్కుడుకాయ curry చేస్తున్నానండి. మా బాబు పాప అడిగారు, మీ అందరికి తెలిసే ఉంటుంది. జస్ట్ మా పాప వీడియో తీద్దాం మమ్మీ అంది, అందుకని వీడియో వర్క జస్ట్ కొన్ని కొన్ని షార్ట్స్ లాగా పెడతామండి. ఇదిగోండి తాలింపు వేసుకోవటం, తాలింపు గింజలు అవన్నీ మీకు అన్నీ తెలుసు కదండి. నెక్స్ట్ టమాటాస్ ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత చిక్కుడుకాయలు మా పాప ఒలిచింది కదా, అవి సాల్ట్ వాటర్లో ఒకసారి వాష్ చేసానండి. మళ్ళీ నెక్స్ట్ టైం రెండోసారి ఇది కల్ కొంచెం వాటర్ వేసి మళ్ళీ ఇలా పెట్టుకున్నానండి. ఇప్పుడు తాలింపు కొంచెం అయిన తర్వాత మీ అందరికి తెలిసే ఉంటుంది ఫ్రెండ్స్, జస్ట్ మా పాప కోసం ఈ వీడియో తీస్తున్నాను. అన్నీ వేసిన తర్వాత నాకు ఈ మధ్య ఫోన్ దగ్గర జాగ్రత్తగా ఉండాలని కొంచెం తీయట్లేదండి. ఎందుకంటే మనం పొయ్యి దగ్గరికి వెళ్ళినప్పుడు ఫోన్ ఆన్లో ఉండకూడదని చెప్తున్నారు. మా హస్బెండ్ కూడా జాగ్రత్త నువ్వు వీడియోస్ కోసం నువ్వు మళ్ళీ అంటే ఇంకా ఆయనకి నాకు భయం అని తెలుసు అండి, అందుకని లేకపోయినా పర్వాలేదు కానీ నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పారండి పిల్లల్ని మమ్మల్ని. అందుకని నేను ఎక్కువ కుకింగ్ వీడియోస్ పెట్టట్లేదండి. Okay friends, hi friends. తాలింపు కొంచెం కాలిన తర్వాత మీకు తెలుసు కదండి, ఆనియన్స్ ముందేసాను, టమాటాలు, ఇప్పుడు కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయలు. నేను ఒకసారి ఆకుకూరలైనా కడిగిన తర్వాత మళ్ళీ ఇలా ప్లేట్లో వేసి ఏదైనా వాటర్ ఉంటే ఇట్లా తీసేస్తానండి. ఇప్పుడు మనం ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి.
ఈ curry చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి.
కొంచెం పసుపు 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 ఉప్పు కారం అవన్నీ వాళ్ళ ఇష్టం అండి. వేడి చేయకూడదు అనుకుంటే పసుపు లిమిట్గా వేసుకోవాలి.
కారం,
కొంచెం కారం అండి, నేను ఎక్కువ వేయనండి, మా పిల్లలు తినరు, అందుకని లిమిట్గా వేస్తున్నాను. లెక్క ప్రకారం అయితే ఇంకొంచెం కారం వేసుకోవాలండి, పెద్దవాళ్ళు తినే పని అయితే.
Next salt.
Salt కొన్ని కూరలు కూరల్లో విడిగా కూర టేస్ట్ చూసినప్పుడు సరిపోయినట్టుండదండి, మనకు మన రైస్లో కలుపుకున్నప్పుడు అంత సరిపోదండి. కాబట్టి కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చండి, ఇంతే అని సాల్ట్ ఏం లేదు.
మా మమ్మీ చెప్పేది ఏంటంటే ఇవన్నీ కూడా మీకు నచ్చినట్టు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోమని చెప్తుంది, అంతేనా మమ్మీ?
కొంచెం వాటర్ వేసుకోండి. అవును,
వావ్.
తర్వాత కొంచెం వాటర్ పోసుకోవాలండి. అర గ్లాస్ సరిపోయిద్దండి. అంటే అర గ్లాస్ అంటే నా కర్రీని బట్టి, ఎందుకంటే టమాటాలు మరీ అంత పండువి కావండి ఇప్పుడు నేను వేసినవి. ఇలా ఒకసారి కలుపుకొని ఇలా మూత పెట్టేసుకొని కొంచెం మరీ సిమ్ అంటే చాలా టైం పట్టిద్దండి, కొంచెం నేను పెంచుతానండి అంతేను. తర్వాత మనము మధ్య మధ్యలో కొంచెం చూసుకుంటూ ఉండాలండి, మళ్ళీ అడుగు అంటుకోకుండా. ఓకే ఫ్రెండ్స్, మనం మధ్యలో ఇలా ఉడికేటప్పుడు కొంచెం ఇలా గరిటెతోటి తిప్పుకోవాలండి, లేకపోతే అడుగు అంటుతుంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉండాలండి, అప్పుడు టమాటా చిక్కుడుకాయ curry అయిపోయింది. మామూలుగా కొంతమంది పచ్చిమిరపకాయలు వేసుకుంటారండి, నేను వేయలేదు, మా బాబు తినడు. కరివేపాకు కానీ కొత్తిమీర కానీ ఏం వేయలేదు. మామూలుగా అయితే వేరే కర్రీలో నేను కరివేపాకు కూడా తరిగేస్తాను ఒక్కోసారి ఆ కర్రీని బట్టి. పిల్లలు తిన్నప్పుడు ఎందుకులేండి వేయి వేయటం అని నేను ఇంకా వేయలేదండి. అయిపోయింది ఫ్రెండ్స్, curry అయిపోయింది, టమాటా చిక్కుడుకాయ curry. నేను మామూలుగా మరీ ఎక్కువగా ఆయిల్ వేయనండి, ఎందుకంటే పిల్లలకు కొంచెం నెయ్యి వేస్తాను కాబట్టి లిమిట్గా వేస్తాను. దేంట్లోనన్నా ఏ కర్రీలోనన్నా టేస్ట్ అనుకుంటే దాన్ని బట్టి ఆయిల్ కొంచెం యాడ్ చేస్తానండి. ఇంతే ఫ్రెండ్స్, అయిపోయింది. మా పిల్లల కోరిక నెరవేర్చాను. మీరు తీసావా? అయిపోయిందా? మా చెప్పు, నీకోసమేగా చేస్తున్నాను.
మా మదర్ curry బాగా చేశారు, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సూపర్ ఉండిద్ది.
అందరికీ చేసుకుంటూనే ఉంటారు. కాకపోతే చిక్కుడుకాయలు రెండు మూడు రకాలు ఉన్నాయండి. చిక్కుడుకాయలు పల్చంగా ఇలా దబ్బలాగా ఉండే చిక్కుడుకాయలు అంత టేస్ట్ ఉండవండి, కొంచెం లావుగా ఉండే చిక్కుడుకాయలు మాత్రమే టేస్ట్ ఉంటాయి. ఇప్పుడు ప్రస్తుతానికి నాకు ఇక్కడ పల్చగా ఉన్నాయి చూడండి. ఈ చిక్కుడుకాయలు అంత మనం ఎంత ఉడికించినా కానీ ఇలానే ఉంటాయండి వాటి లుక్కు. కానీ మా పిల్లలు అడిగానని ఇలా చేశానండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా మీకు తెలిసే ఉంటుంది, ఓరగా తెలియజేయటం కోసం మా ఛానల్లో కుకింగ్ వీడియో ఉంది కాబట్టి మా పాప కోసం ఈ video. Bye friends.
Bye friends, subscribe to S R L M family channel. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Tasty mothers టమాటా చిక్కుడుకాయ curry రెడీ.